గౌరవ సుప్రీంకోర్టు వారికి ఒక భారతీయుడిగా, ఒక హిందూగా, ఒక సామాన్యుడిగా నేను కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను. భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతఃకరణ శుద్ధితో భారతీయత కోసం, భారతీయ దేశంలో ఉన్నటువంటి ప్రజల కోసం మాత్రమే నేను ప్రశ్నలు అడుగుతున్నాను. ఇందులో ఏ స్వార్థం కానీ, అంటే కించపరిచే విధానాలు కానీ ఏమీ లేకుండా ఈ ప్రశ్నలు అడుగుతున్నా. అయ్యా, ఈ వీడియోలో నేను భగవద్గీత మీద ప్రమాణం చేశాను ఎందుకని అంటే, ప్రతి కోర్టులో వచ్చేటటువంటి ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో వాళ్ళ దగ్గరికి భగవద్గీతను చేతిలో పెట్టి భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పనని ప్రమాణం చేపిస్తారు కదా. అంటే దాని ప్రకారం భగవద్గీత అంటే మహాభారతం జరిగింది అని ఒక ప్రూఫ్. ఏదైతే మీరు చట్టాన్ని అవలంబిస్తున్నారో రాజ్యాంగాన్ని, ఆ రాజ్యాంగం యొక్క మొదటి పుస్తకం ఏదైతే ఉందో తొలి కాపీ, ఆ తొలి కాపీలో మొదటి పేజీలో శ్రీరాములు వారు ఉంటారు. అలాంటి శ్రీరాములు వారు ఉన్నటువంటి రాజ్యాంగాన్ని ఆ గౌరవ కోర్టు వాళ్ళు పాటిస్తూ భగవద్గీత మీద పవిత్రమైనటువంటి గ్రంథం అని భావించి దాని మీద ప్రమాణం చేయించే సుప్రీంకోర్టు వారు రాములు వారి గుడికి, శ్రీకృష్ణుల వారి గుడికి ఈ స్థలం ఇదేనా, ప్రూఫ్లు ఏంటి అని అడగడం వెనక మీ ఆంతర్యం ఏంటో మాకు అర్థం కాలేదు. అలాగే ఈ భూమి నాది అనే వక్ఫ్ చట్టం ద్వారా వక్ఫ్ సంబంధించి ముస్లిమ్స్ ఈ భూమి నాది అని అంటే వాళ్ళకి ఇచ్చేయాలి, వాళ్ళకి మాత్రం ప్రూఫ్లు అడగకూడదు అని అంటున్నారు. ఇది ఎక్కడ చట్టం అయ్యా? మేము భారతీయులం అందరం ఏ పాకిస్తాన్లోనూ లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో బతుకుతున్నామా? ఈ భారతదేశం భరత భూమి మాది కాదా? మీరు పాటించే రాజ్యాంగంలో ఉన్నటువంటి శ్రీరాములు వారు నిజం కాదా? మీరు ప్రమాణం చేయించే ఆ భగవద్గీత నిజం కాదా? వీటికి ప్రూఫ్లు అడిగిన మీరు ఆ వక్ఫ్ చట్టానికి ప్రూఫ్లు అడగకుండా అది వాళ్ళకే విచ్చేయాలని చెప్పడం చాలా దిగ్భ్రాంతికరమైనటువంటి సంఘటన. హిందువులంతా కూడా సిగ్గుతో తలదించుకొని రోషం తెచ్చుకొని ఇప్పటికైనా ఈ తీర్పులతోనైనా హిందువులకి కొద్దిగా రోషం వస్తుందో లేకపోతే ఆలోచన జ్ఞానం కలుగుతుందో లేదో చూడాలి. అయ్యా, గౌరవ సుప్రీంకోర్టు వారిని నేను ప్రశ్నించేది ఏమిరా అంటే, మొట్టమొదటిసారిగా భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ముస్లింలకి పాకిస్తాన్, బంగ్లాదేశ్ అని విడదీసిన తర్వాత హిందువులకి ఇక్కడ హిందుస్థాన్, ఇది హిందూ దేశం అని ఎందుకు ప్రకటించలేకపోయారు? ఇది నా మొదటి ప్రశ్న. రెండవ ప్రశ్న, భారతదేశంలో ఏమాత్రం జనాభా కనీసం 10% కూడా లేనటువంటి ఆ జనాభాని పెంచడం కోసం ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, వారి కోసం మన చదువుల్లో ఇచ్చినటువంటి ఫెసిలిటీస్ వాళ్ళు మాత్రమే వాళ్ళ మతపరమైనటువంటి స్కూల్స్ పెట్టుకోవచ్చు, భారతదేశంలో భారతీయులు హిందువులు అనేటువంటి వారు పెట్టుకోకూడదు అని నెహ్రూ గారు చట్టం తెస్తే ఆ రోజు మీరు అది అన్యాయం కదా, భారతదేశంలో భారతీయులు పెట్టుకోకపోవడం అంటే వారి ధర్మం ప్రకారం వాళ్ళ మతం వారికి సంబంధించినటువంటి హిందుత్వాన్ని వాళ్ళు తెలుసుకోవాలి అని మీరు ఎందుకు అడగలేకపోయారు? మూడవ ప్రశ్న, అయ్యా నెహ్రూ గారు మొట్టమొదటిసారిగా భారతదేశంలో వక్ఫ్ అనే ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ వక్ఫ్ అనే చట్టం తీసుకొచ్చినప్పుడు కేవలం భారతదేశంలో హిందుస్థాన్లో హిందువులు ఉన్నటువంటి ఈ దేశంలో ముస్లింలకు సపరేట్గా వక్ఫ్ అనే బోర్డు ఎందుకు పెట్టారు అని ఆ రోజు మీరు అడగలేకపోయారు. అలాగే 76లో ఇందిరాగాంధీ గారు భారతదేశాన్ని ఇది లౌకిక దేశం, సెక్యులర్ దేశం అని ప్రకటించినప్పుడు ఇది భారతదేశం సెక్యులర్ దేశం ఎలా అవుతుంది? హిందువులకు ఉన్నటువంటి ఏకైక దేశం ఒక భారతదేశం మాత్రమే, ఇది హిందుస్థాన్, ఇది లౌకిక దేశం కాదు, ప్రపంచంలో ఏ దేశం కూడా లౌకిక దేశంగా లేదు కాబట్టి ఇక్కడ ఇది హిందుస్థాన్ అని మీరు ఎందుకు ఆ రోజు ప్రశ్నించలేకపోయారు? అయ్యా, మనం దాని తర్వాత ఈ వక్ఫ్ అనే చట్టానికి 1995లో గౌరవ ప్రధానమంత్రి గారు నరసింహారావు గారు ఇచ్చినటువంటి ఫెసిలిటీ కొత్తగా వక్ఫ్ బై యూజర్. వక్ఫ్ చట్టంలో 1995 వరకు ఏముంది? వక్ఫ్ అల్ అల్ ఔలాద్ అని ఉంది. అంటే ముస్లింలకు సంబంధించినటువంటి ఆస్తులు వాళ్ళ పేరు మీద వాళ్ళు సంపాదించినటువంటి ఆస్తులు మాత్రమే వక్ఫ్ బోర్డుకు దానం ఇచ్చే విధానం ఆ దీంట్లో ఉండింది. 95 తర్వాత మన పివి నరసింహారావు గారు అప్పుడు ప్రధానమంత్రి, వారికి కొత్తగా ఛాన్స్ ఒకటి ఇచ్చారు, వక్ఫ్ బై యూజర్. అంటే వాళ్ళు అనుభవంలో ఉన్నటువంటిది, అంటే వాళ్ళ సొంత ఆస్తి కాకపోయినా వాళ్ళు సంపాదించకపోయినా ఆ ఆస్తులు వక్ఫ్ బోర్డుకు ఇచ్చుకోవచ్చు అనే ఒక వక్ఫ్ బై యూజర్ అని చట్టం తెచ్చినప్పుడు ఇది అన్యాయం కదా, ఇలాంటి చట్టం భారతదేశంలో చేయకూడదని గౌరవ సుప్రీంకోర్టు గారు ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు? ఇంకా 2013లో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి, మౌన మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ వక్ఫ్ బై యూజర్కి అచంచలమైనటువంటి పవర్స్ ఇచ్చారు. అది ఏంట్రా అంటే, వీళ్ళు ఏదైనా భూమి మాది అని అంటే ఆ భూమి గల్లవారు అంతవరకు ఆ భూమిలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఏ కోర్టుకు వెళ్ళడానికి అవకాశం లేదు. వాళ్ళు వెళ్తే వక్ఫ్ బోర్డు చట్టం దగ్గరికే వెళ్ళాలి. వక్ఫ్ బోర్డుకు సపరేట్గా లా ఒకటి ఇచ్చి ఆ కోర్టుకు మాత్రమే, వక్ఫ్ కోర్టుకు మాత్రమే వెళ్ళాలి అని ఒక నిబంధన ఇచ్చాడు ఈ మౌన మంత్రి. ఈ వీళ్ళందరూ కూడా ఇదంతా కూడా ఈ హిందుత్వ నాశనానికి, భారతదేశ నాశనానికి కంకణం కట్టుకున్న ప్రతి ప్రధానమంత్రి ఖాన్ గ్రేస్, ఖాన్ల యొక్క గ్రేస్ కోరుకునే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఒక దరిద్రమైనటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా. అయ్యా, వక్ఫ్ బై యూజర్లో ఇప్పుడు నా ఆస్తి గల వాళ్ళు ఇది నాది అని చెప్పారంటే నేను గౌరవ హైకోర్టు గారిని కానీ లేకపోతే సుప్రీంకోర్టుని కానీ నేను వెళ్ళి అడగడానికి లేదు. నేను వెళ్ళి వక్ఫ్ బోర్డులోనే అడగాలి. వక్ఫ్ బోర్డులో ఉన్నదంతా వాళ్ళే ఉంటారు. నాకు అగనెస్ట్గా నా ఆస్తి తీసుకున్నాడు కూడా ముస్లిమే ఉంటాడు. అక్కడ పోయి ఇది నాది అని ఆస్తి అని అంటే వాడి దగ్గర పేపర్ లేకపోయినా కానీ ఇది మా అల్లా చెప్పాడు, ఈ ఆస్తి మాదే, నీకు లేదు వెళ్ళిపో అంటే నేను మూసుకొని వచ్చేయాలి. ఇలాంటి చట్టం తెచ్చినప్పుడు కూడా మీరు ఏంటి ఇది, ఈ హిందువులు ఏమైనా భారతదేశంలో బానిసలా, వీళ్ళకి భారతదేశంలో స్వతంత్రం వచ్చిందా లేదా, ఇలాంటి చట్టం ఎలా చేస్తారు అని ఆ రోజు సుప్రీంకోర్టు వారు ఎందుకు ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడగలేకపోయారు? ఈరోజు ప్రధానమంత్రి గారు వారు కారణజన్ముడు మహానుభావుడు, ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన తీసుకొచ్చినటువంటి చట్టాలు 370 ఆర్టికల్ కావచ్చు, రామజన్మభూమి కావచ్చు, త్రిపుల్ తలాక్ కావచ్చు, ఇదంతా కూడా భారతదేశంలో ఉన్నటువంటి అణగారినటువంటి ముస్లింలు కావచ్చు, భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటటువంటి నిర్ణయాలు తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా వక్ఫ్ చట్టంలో సవరణలు కూడా వక్ఫ్ బై యూజర్లో సవరణలు వక్ఫ్ బై యూజర్లోనే, వక్ఫ్ బై యూజర్లో కమిటీలో మాత్రమే ముస్లిమేతరులు కూడా ఉండాలి అని చెప్పి కేంద్రం సవరణ తీసుకొచ్చింది. వక్ఫ్ అల్ అల్ ఔలాద్లో కాదు, అంటే వాళ్ళ సొంత ఆస్తులకు సంబంధించిన దాంట్లో కాదు, వక్ఫ్ బై యూజర్లో ఈ దీంట్లో కమిటీలో ముస్లిమేతరులు కూడా ఉండాలని చట్టం తీసుకొచ్చింది. ఎందుకురా అంటే ఒక హిందువులు, క్రిస్టియన్లు, బౌద్ధులు, జైనులు, పార్సీలు వీళ్ళ ఆస్తులు మాత్రమే ముస్లిమ్స్ తీసుకొని వక్ఫ్కు ఇస్తూ ఉంటే అది రక్షించడాని కోసం వక్ఫ్ బై యూజర్ దీని కింద మెంబర్లు పెట్టాలని అనుకున్నారు. కానీ ఈ రోజు గౌరవ సుప్రీంకోర్టు వారు ప్రశ్నిస్తున్నారు, మీరు అలా ఎలా పెడతారు అందులో అని. చాలా బాధాకరం, హాస్యాస్పదంగా ఉందండి. ఇప్పుడు మాకు నిజంగా అనుమానం వేస్తుంది, మేము నిజంగా బానిసలంగానే ఉన్నామా హిందువులు అనే వాళ్ళు, మాకు స్వతంత్రం వచ్చిందా లేదా?
మీరు ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్లతో మాకు కలుగుతున్నటువంటి అనుమానం ఇదే అయ్యా. గౌరవ సుప్రీంకోర్టు వారిని నేను వేడుకుంటున్నా, మా అనుమానాలు తీర్చండి. మేము బానిసలమా? స్వతంత్ర భారతదేశంలో హిందువులుగా పుట్టినటువంటి ఒక ఈ దేశ బిడ్డలమా? అయ్యా, మీరు కేంద్ర ప్రభుత్వాన్ని ఒక ప్రశ్న అడిగారు. వక్ఫ్ చట్టంలో ముస్లిం ఏతరుల్ని మీరు ఎలా పెడతారు, అదే దేవాలయాల్లో మీరు ముస్లింలు తీసుకుంటారా అని అడిగారు. అంతేగాని చర్చిల్లో ముస్లింలు పెడతారా, బౌద్ధుల్లో ముస్లింలు పెడతారా అని మీరు అడగలేదు. అంటే మీ టార్గెట్ కేవలం హిందువులు, హిందువుల యొక్క భూములు వారికి సంబంధించిన మాత్రమే. ఎందుకంటే నరేంద్ర మోడీ గారిని మీరు ఒక హిందువుగానే చూస్తున్నారు కానీ ఒక దేశానికి ఒక ప్రధానమంత్రిగా మీరు చూడట్లేదు. కాబట్టి మీరు అడిగిన ప్రశ్న దేవాలయాల్లో ముస్లింలు పెట్టుకుంటారా అని. మీరు ఖచ్చితంగా హిందూ ముస్లిం కానీ ఈ దేశాన్ని చూస్తున్నారు తప్పితే లౌకికం సెక్యులర్ అనే భావజాలంతో మీరు చూసుంటే హిందూ దేవాలయాల్లో అని కాకుండా చర్చిల్లో, ఆ బౌద్ధ టెంపుల్లో, జైనుల్లో, సిక్కులో గుళ్ళల్లో కూడా ముస్లింలు పెడతారని అడిగింటారు. మీరు అడగలేదు అని అంటే మీరు పక్కాగా ముస్లిం పక్షపాతిగానే ఈ స్టేట్మెంట్ ఇచ్చారని అనుకుంటున్నానయ్యా. ఇది నా అనుమానం మాత్రమే. ఇంకొకటి, మీరు అడిగిన ప్రశ్న ఇక్కడ దేవాలయాల్లో అన్నారు. దేవాలయాలంటే మాకు పవిత్రమైంది, అలాగే ముస్లింలకి మసీదులు దర్గాలు పవిత్రమైంది. ఇక్కడ దేవాలయాలకు మీరు పోలిస్తే మసీదులు దర్గాలకు పోల్చాలి. మసీదులు దర్గాల్లో కానీ హిందూయేతరులు పెట్టే ముస్లిమేతరులు కానీ నియమించేట్టుగా ఉంటే అప్పుడు మీరు అడిగింటే దేవాలయాల్లోనే సమంజసంగా ఉంటుంది. కానీ వక్ఫ్ చట్టంలో మేము పెడతామంటే మీరు దాన్ని మోకాలికి బోడిగుండుకి లింకు పెట్టినట్టు వక్ఫ్ చట్టానికి దేవాలయానికి మీరు లింకు పెట్టారు. అదే మీ యొక్క లింకుతో నేను మిమ్మల్ని ప్రాధేయపడేది ఏమిటంటే, మీరు ఏ విధంగా అయితే వక్ఫ్ చట్టాన్ని ముస్లింలు చూస్తున్నారో అలాగే హిందువులు కూడా హిందూ దేవాలయాలకు సంబంధించిన ఆస్తుల పరిరక్షణ దానికి ఒక బోర్డు మీరు డిక్లేర్ చేయండి. దానికి బోర్డు డిక్లేర్ చేసినప్పుడు అప్పుడు అడగాలి మీరు, హిందూ దేవాలయాల ఆస్తుల పరిరక్షణ బోర్డు ఒకటి ఇచ్చి ఇందులో కూడా మీరు హిందూ యాత్రలు పెట్టుకుంటారని అడిగితే బాగుంటుంది అయ్యా. ఎందుకురా అంటే వేల ఎకరాలు కాదు, లక్షల ఎకరాలు హిందూ దేవాలయాల భూముల్ని ఈ సెక్యులర్ భావజాలంతో ఒకటి, ఈ వక్ఫ్ మాయజాలంతో ఒకటి కొన్ని వేల ఎకరాలు లక్షల ఎకరాలు కాజేశారు. అలాంటప్పుడు గౌరవ సుప్రీంకోర్టు వారు కలగజేసుకొని దేవాలయాల ఆస్తులు మీరు ఎలా తీసుకుంటారు, దేవాలయాలకి ఇవ్వండి అని మీరు అడగలేదు. ఇక్కడ ఇంకా బాధాకరమైన విషయం ఏమైనా అంటే వక్ఫ్ చట్టానికి వెళితే సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, లెక్కలోకే ఉండదు. అంటే హైకోర్టు సుప్రీంకోర్టు జడ్జిలు కూడా వక్ఫ్ చట్టం కేర్ చేయదు. అంటే వీటికన్నా బలమైన వక్ఫ్ చట్టానికి వక్ఫ్కి అంత బలం ఎందుకు ఇచ్చారు, దేశంలో సుప్రీంకోర్టు ఉంది కదా అని మీరు అడగలేకపోయారు. బాధాకరం, చాలా బాధాకరంగా ఉందండి. దయచేసి మీరు వేసినటువంటి ప్రశ్నలు, మీరు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయాలు గతంలో 65 ఏళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఏ నిర్ణయంని కూడా మీరు ప్రశ్నించని సుప్రీంకోర్టు వారు ఇప్పుడు దేశ రక్షణ కోసం దేశంలో ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరుస్తుంటే మోడీ గారు ఆ ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నించారు. మాకు చాలా బాధగా ఉంది. ఏదైనా నేను సుప్రీంకోర్టు వారిని తప్పుగా అంటే దయచేసి క్షమించాలి. ఇది నా యొక్క వేదన. ఒక సామాన్యుడిగా మిమ్మల్ని అడుగుతున్నా, మీరు ఎంతో మేధావులు, నాకు దయచేసి ఇది మీ దాకా చేరితే మీ సమాధానం నాకు తెలియజెప్పండి. అయ్యా, మీరు ఇంతవరకు నా వీడియోని చూసారంటే ఖచ్చితంగా మీకు నచ్చి ఉంటుంది. దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మరిన్ని వీడియోలు దేశంలో జరుగుతున్న సంఘటనలు ప్రజల దృష్టికి తీసుకెళ్లడానికి దోహదపడుతుంది. దయచేసి నా వీడియోని షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేసుకోవాలని మరొకసారి నా వీడియో వీక్షకులు నేను ప్రాధేయపడుతున్నా. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం.
భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డుకై పోరాడదాం. జై శ్రీరామ్, ఓం నమః శివాయ.